Hi friends, ప్రతి నెల ఎన్నో మూవీస్ విడుదలవుతాయి. ప్రతిరోజు మనలో చాలా మంది చాలా సినిమాలు చూస్తారు. అయితే మూవీ హాల్లో సినిమా మొదలవ్వకముందే మనకు ఒక సర్టిఫికేట్ను చూపిస్తారు. అసలు ఆ సర్టిఫికేట్ను ఎందుకు చూపిస్తారు, అది ఎందుకు ఉపయోగపడుతుంది, దాన్ని ఎవరిస్తారని ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ సర్టిఫికేట్ అన్ని ఒకే రకంగా ఉండవు, సినిమాను బట్టి మారుతూ ఉంటాయి. ఇంతకీ ఆ సర్టిఫికేట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన దేశంలో Central Board of Film Certification అనే సంస్థ ఒకటి ఉంటుంది. ఈ సెన్సార్ బోర్డు నుండి పర్మిషన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాతనే మన దేశంలో ఏ సినిమా అయినా రిలీజ్ కావాలి. కేవలం సినిమా ఒకటే కాదు, అడ్వర్టైజ్మెంట్, టీవీ షోస్, సీరియల్స్ ఇలా పబ్లిక్ ముందు టెలికాస్ట్ అయ్యే ప్రతిదీ కూడా ఈ సెన్సార్ బోర్డు నుండి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సినిమా మొదలు అవ్వకముందే ఫస్ట్ టెన్ సెకండ్స్ చూపించే ఈ సెన్సార్ బోర్డ్ సర్టిఫికేట్ అనేది నాలుగు రకాలుగా ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. Number one, U certificate movies. ఇక్కడ యు అని మనకు పెద్దగా కనబడుతుంది. ఇక్కడ యు అంటే అన్రెస్ట్రిక్టెడ్. ఈ సర్టిఫికేట్ ఉన్న సినిమాను ఎవరన్నా చూడవచ్చు. ఉదాహరణకు నితిన్ హీరో ఆ ఆ movie. Number two, U A certificate movie అంటే ఇక్కడ యుఏ అంటే అన్రిస్ట్రిక్టెడ్ విత్ క్యాషన్. అంటే ఈ సర్టిఫికేట్ ఉన్న మూవీని పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు తమ తల్లిదండ్రుల సమక్షంలో చూడవలసి ఉంటుంది. ఉదాహరణకు Nani hero Dasara movie. Number three, A certificate movies అంటే అడల్ట్ ఓన్లీ, అంటే పెద్దలకు మాత్రమే. ఈ సర్టిఫికేట్ గల మూవీని పద్దెనిమిది ప్లస్ వయసు ఉన్న వారు మాత్రమే చూడవలసి ఉంటుంది, పిల్లలకు అనుమతి ఉండదు. ఉదాహరణకు Dandupalyam movie. Number four, S certificate సినిమాలు. ఈ సర్టిఫికేట్ గల సినిమాలు మామూలు ఆడియన్స్ కోసం కావు, స్పెసిఫిక్గా డాక్టర్, సైంటిస్ట్ వారి కోసం మాత్రమే. అయితే ఒక్కొక్కసారి ఈ సర్టిఫికేట్ పైన ట్రయాంగిల్ సింబల్ కూడా ఉంటుంది. ఈ త్రిభుజాకార గుర్తు ఉన్నట్లయితే ఆ సినిమాలో కొన్ని సీన్లు కత్తిరించారని అర్థం. ఒకవేళ లేనట్టయితే ఎలాంటి సీన్లు కూడా దీని నుండి తీయబడలేవని అర్థం. అలాగే సినిమాకు సంబంధించిన విషయాలు, సినిమా పేరు, ఏ లాంగ్వేజ్, టూ డీనా త్రీ డీనా అనే విషయాలు ఇక్కడ ఉంటాయి. దీని పక్కనే సినిమా ఎంతసేపు ఉంటుంది, ఎంత డ్యూరేషన్ ఇక్కడ చూపబడుతుంది. అలాగే వీటితో పాటు సినిమాకు సెన్సార్ బోర్డు ఏ కమిటీ ఎవరైతే ఈ సినిమాకు పర్మిషన్ ఇచ్చారో వారందరి పేర్లు ఇక్కడ ఉంటాయి. అలాగే దీని కింద ఎవరైతే ఈ సినిమాను విడుదల చేయాలని అప్లికేషన్ పెట్టారో, అంటే సినిమా ప్రొడ్యూసర్ కానీ మూవీ బ్యానర్ వాళ్ళు కానీ వారి పేర్లు ఇక్కడ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అప్డేట్ పొందడానికి నోటిఫికేషన్ని ఆన్లో ఉంచండి.